నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి ప్రధాన భూమిక పోషించింది ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan. ఈ విషయం ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవం. ఇటు టీడీపీని అటు బీజేపీని, అంటే అధికార పార్టీ ఓటు చీలకుండా మనందరం కలిసికట్టుగా పోరాటం చేస్తే అధికార పార్టీ ఆగడాలకు చెక్ పెట్టొచ్చు అనే ఉద్దేశంతో అటు కేంద్రంలో ఉన్న మోదీ సర్కార్ తోటి ఇటు టీడీపీ వర్గీయులతోటి చర్చలు జరిపి ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడమే కాదు, నిలబడ్డ ప్రతి స్థానంలో గెలుపొందడానికి ముఖ్య పాత్ర పోషించారు pawan kalyan. అప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్కి ప్రధాని మోదీకి మధ్య సత్సంబంధాలు చాలా మెరుగుపడ్డాయని చెప్పొచ్చు. అంటే ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఉన్న అభిమానం పెరిగిపోయిందని చెప్పొచ్చు. ఆ తర్వాత సనాతన ధర్మ బోర్డును ఏర్పాటు చేయాలి అంటూ, అలాగే ఈ రోజు దేవాలయాలకు జరుగుతున్న అన్యాయాల గురించి గలం విప్పడంతో పవన్ కళ్యాణ్కి ఒకప్పుడు మోదీ తనను తాను చూసుకున్నట్టుగా ఏదైతే తను రాజకీయాల్లోకి వచ్చే ముందు లేకపోతే తను సనాతన ధర్మం కోసం పోరాడుతున్న సమయంలో ఎలా ఉండేవారో పవన్ కళ్యాణ్ని చూస్తే అలా ఉన్నారు అంటూ చాలా మంది pawan kalyan గురించి మాట్లాడుతూ వచ్చారు. మహారాష్ట్ర ఎన్నికలు కానీ, జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు కానీ, కేరళ కానీ, తమిళనాడుకు సంబంధించిన రాజకీయ విషయాల్లో కానీ పవన్ కళ్యాణ్ని కీలకంగా మార్చారు ప్రధాని మోదీ. ఎందుకు అనంటే పవన్ కళ్యాణ్కి ఆ చరిష్మా ఉంది, పవన్ కళ్యాణ్కి ఆ వాగ్దాటి ఉంది, పవన్ కళ్యాణ్కి తనకంటూ ఒక అభిమానులు ఉన్నారు. వీటన్నిటి నేపథ్యంలో అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ని అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా మాట్లాడుతూ ప్రజలలోకి ఒక పాజిటివ్ సంకేతాలను పంపే నేతగా. ఈ నేపథ్యంలో ఈ మధ్యకాలంలో ఢిల్లీలో మనందరికీ తెలుసు, నిన్న అక్కడ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం జరిగింది రేఖా గుప్తా గారిది. ఆ సమయంలో అక్కడికి అన్ని రాష్ట్రాల బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని, ఉప ముఖ్యమంత్రుల్లో కొంతమందిని కూడా ఆహ్వానించారు. ఈ సమయంలో మోదీ గారు అందరినీ పలకరించుకుంటూ వెళ్ళారు. కానీ pawan kalyan గారి దగ్గరకు వచ్చేసరికి ఆయనకు చేతులు ఇచ్చి షేక్ హ్యాండ్ చేశారు. ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో వైరల్ గా మారుతుంది. ఒకసారి మా వాళ్ళు కూడా స్క్రీన్ మీద ప్లే చేస్తారు, మీరు చూడొచ్చు.
कि जनता के लिए, दिल्ली के लाखों करोड़ों परिवारों के लिए।
ఈ సమయంలో వాళ్ళిద్దరి మధ్య ఒక చర్చ జరిగింది, మీరు చూస్తున్నారు. అందరికీ దండం పెట్టుకుంటూ అంటే నమస్కారం చేసుకుంటూ వస్తున్న మోదీ గారు pawan kalyan దగ్గరకు వచ్చేసరికి చేతులు కలుపుతూ మాట్లాడారు. ఆయనతో ఏం మాట్లాడారు అనేది కూడా వేటు ఎస్ఎంఎస్ అయితే ఒక అంశాన్ని బయటకిచ్చింది. ఆ హిమాలయాలకు వెళ్ళాలనుకుంటున్నావా, ఇప్పుడే కాదు, దానికి ఇంకా సమయం ఉంది, నువ్వు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయని ప్రధాని మోదీ గారు పవన్ కళ్యాణ్కి చెప్పినట్టుగా కూడా తెలుస్తోంది. ఈ మధ్య మహాకుంభమేళకు సంబంధించి మమతా బెనర్జీ లాంటి నేతలు మాట్లాడిన మాటలకు కూడా కుంభమేళలో స్నానం కుటుంబ సభ్యులతో ఆచరించడమే కాదు, ఆచరించిన తర్వాత ఇలాంటి తప్పుడు ప్రచారం మాట్లాడిన నేతలకు గట్టిగానే సమాధానం చెప్పారు pawan kalyan. ఇక దక్షిణాదిలో పాగా వేయడానికి బీజేపీ ఉత్తరాదిన ఎంత బలంగా ఉందో దక్షిణాదిలో ఇంకా బీజేపీ ప్రాబల్యాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కూడా బీజేపీకి ఐకాన్ లాంటి లీడర్స్ అవసరం ఉంది. తమిళనాడులో ఇప్పటికే అన్నమలై జాతీయవాదాన్ని జనాల్లోకి తీసుకెళ్లడంతో పాటు తాము అధికారంలోకి వస్తే సనాతన బోర్డును ఏర్పాటు చేస్తాము, దేవాదాయ ధర్మాదాయ శాఖ అనేది అంటే ఆలయాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి విముక్తి కల్పిస్తామని చెప్పారు. ఈ నేపథ్యంలో గతంలో మోదీ గారు చేసినట్టుగానే ఆలయాల పర్యటన pawan kalyan చేయడంతో కేరళ వెళ్ళడము, కేరళలో కూడా పవన్ కళ్యాణ్కున్న ప్రాచుర్యం చూడటంతో ఆయన అనుసరిస్తున్న విధి విధానాలు, ఆయన మాట్లాడుతున్న తీరు ప్రధాని మోదీ పవన్ కళ్యాణ్కి అభిమానిగా మారిపోతున్నారు అన్నట్టుగా ఉంది. పవన్ కళ్యాణ్ని రేపు రాబోయే తరంకి ఒక ఆదర్శప్రాయుడిగా మారడానికి కారణమవుతారు. అంటే చాలా మంది ఇక్కడ మాట్లాడొచ్చు, అమ్మా ఆయన అన్ని పెళ్లి చేసుకున్నాడు ఇదని. వ్యక్తిగత జీవితం వేరు, వ్యవస్థ వేరు. వ్యవస్థను ప్రక్షాళన చేయడానికి కొందరు ఆ వ్యవస్థలో తప్పులు చేయలేని వ్యక్తులను వ్యక్తిగతంగా దూషిస్తూ ఉంటారు. లైక్ ప్రధాని మోదీ గారికి సంబంధించి కూడా ఆయన సర్టిఫికేట్ విషయంలో, ఆయన పెళ్లి విషయంలో, అలాగే మొన్నటికి మొన్న ఆయన కులం విషయంలో కూడా అంటే వ్యక్తిగతంగా విమర్శించడం మొదలుపెట్టారు. ఇక్కడ ప్రజల వ్యక్తిగత విషయాలకు తావివ్వడం లేదు. వ్యవస్థలో వాళ్ళు ఎలా ముందుకెళ్తున్నారు, వ్యవస్థ మార్పు కోసం ఎలా పాకులాడుతున్నారు, వ్యవస్థను ఎలా ముందుకు నడిపించాలనుకుంటున్నారు, దేశ హితాన్ని సనాతన ధర్మాన్ని కాపాడడానికి వాళ్ళు ఎలా అడుగులు ముందుకు వేస్తున్నారు అనే విషయాల్ని ప్రజలు గమనిస్తున్నారు. ఈ నేపథ్యంలో దక్షిణాదిన మరొక సంవత్సరం తర్వాత తమిళనాడులో ఎన్నికలు ఉన్నాయి. వీటన్నిటినీ ఒక ఏమంటారు ఆలోచనకు వచ్చిన మోదీ ప్రభుత్వం, మోదీ దక్షిణాదిన కీలక నేతగా pawan kalyan మార్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే ఆయన చేసే ప్రయత్నాలకు ప్రోత్సాహాన్ని అందిస్తూ అన్నమలై pawan kalyan తోటి దక్షిణ భారత్లో బాగా వేసి ఇక్కడ కూడా స్థిరం చేసుకోవాలి, దేశం మొత్తం కాషాయ జెండాను ఎగరవేయాలి. దీనికి ఒకటే కారణం, ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ తత్వాన్ని రేకెత్తించడంతో జాతీయ భావాన్ని ప్రజల్లోకి వెళ్ళనీయకుండా అడ్డుపడుతున్నారు. ప్రాంతీయ భావం కంటే జాతీయ భావం గొప్పది, ప్రాంతం కంటే దేశం గొప్పది. దేశాన్ని రక్షించుకోవాలనే జాతీయ భావం రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రాష్ట్రంలో కనీసం 5 ఏళ్ళైనా బీజేపీ అధికారంలోకి రావాలి. అప్పుడు మాత్రమే జనాల్లో ఉన్న అపోహ, ప్రాంతీయ అపోహను పోగొట్టి జాతీయవాదాన్ని రప్పించొచ్చు అనే ఆలోచనలో మోదీ ఉన్నట్టుగా, ఆ నేపథ్యంలోనే ఇక్కడ ఆ నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్న పవన్ కళ్యాణ్కి అభిమానిగా మారిపోతున్నారు అంటూ కూడా సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. మరి మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి, ఈ ఛానల్ని ఇంకా మంచి మంచి కంటెంట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగిస్తాం. ముఖ్యంగా ఒక ఆఫీస్ స్పేస్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఛానల్కి కాల్ చేస్తున్న ఎంతో మందిని కలవడానికి ఒక అవకాశం ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్గా నిలవాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాం. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా గొంతుక ఏదైనా మా గొంతుకగా R voice ద్వారా వినిపిస్తాం. ప్రజా సమస్యలు 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.